Hello viewers, welcome back to Thota Special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota Special. ఈరోజు మనం పీనట్ బట్టర్ చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పీనట్ బట్టర్ కావాల్సిన పదార్థాలు వేరుశెనగ గుళ్ళు, సాల్టేనండి, ఇంకేం అక్కర్లేదు. ఇది మనం ఇంట్లో చేసుకునేదండి, చాలా హెల్దీ. మనం ధైర్యంగా పెట్టుకోవచ్చు పిల్లలకి. అదే బయటదైతే మనకి ఏం వేస్తారని టెన్షన్ ఉంటుంది. ఇది మన ఇంట్లో చేసుకునేది కాబట్టి మనం బాగా మంచిగా పిల్లలకి పెట్టుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకుని ఒక కప్పుడు వేరుశెనగ గుళ్ళు పోసుకుని సన్నగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. దీన్ని చక్కగా దోరగా వచ్చేటట్టు వేసుకుని మనం వేపుకోవాలండి. చక్కగా సిమ్లో పెట్టుకోండి. మనం బయట అయితే కనుక పిల్లలకి పెట్టాలంటే కొంచెం ఖరీదు కూడా ఎక్కువేనండి. అదైతే కనుక మనకి ఇది అనుకోండి, మన ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం చేసేసుకుని పిల్లలకి చపాతీ మీద బ్రెడ్ మీద రాసి మనం ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా తింటారు. హెల్తీకి హెల్తీ కూడా, చాలా హెల్తీ అండి ఇది. పిల్లలకి మనం కూడా తినొచ్చు, పెద్దోళ్ళు కూడా అందరం తినొచ్చు. మీరు ఒక్కసారి చేసి చూడండి ఎలా ఉందో ఏంటని. చాలా సింపుల్గా అయిపోద్దండి ఇది. చక్కగా చూసారా, తొక్క కూడా చక్కగా అట్లా దోరగా వేయించుకుని మనం తొక్క కూడా తీయొద్దు, తొక్క కూడా దాంట్లో విటమిన్స్ ఉంటాయి, ఆ తొక్కతో పాటు వేసేయండి. మిక్సీ జార్లో వేసుకుని మీరేం చేస్తారంటే మూత పెట్టేసి ఒక తిప్పు గట్టిగా తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఆపండి. ఆపిన తర్వాత మళ్ళీ కొంచెం మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఆఫ్ చేసుకుని మూత తీసి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి, చూసి వేసుకోండి. మళ్ళీ తిప్పండి. చూసారా మనకి ఎట్లా వచ్చేసిందో పీనట్ బట్టర్. ఆయిల్ బయటకు వచ్చేసి, అది చూసారా గిన్నెలో పోస్తే ఎలా ఆయిల్ బయటకు వచ్చిందో అలా వచ్చేస్తుంది. మనం ఏం చుక్క నీళ్ళు పోయక్కర్లేదు, దాంట్లో ఉన్న ఆయిలే మనకి బయటకు వచ్చేస్తుంది. మెత్తగా వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇది కొనాలంటే చాలా ఖరీదండి. మనం ఇంట్లో అయితే చాలా అసలు సులభంగా చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ఏం చేయాలంటే చపాతీ మీద కానీ లేకపోతే బ్రెడ్ మీద కానీ దేని మీదైనా మనం రాసి పిల్లలకి ఇస్తే చక్కగా వాళ్ళు తిరుక్కుంటూ తినేస్తారు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అందరికీ బాగుంటుంది ఇది. ఆ బలం కూడా చాలా బలం అనమాట. అందుకని మీకు చేసి చూపిస్తున్నా హెల్తీ ఫుడ్ ఇది అనమాట. చపాతీకి అలా రాసేసుకుని చక్కగా చపాతీ నిండా రాసేయండి. అలాగా రాసేసేసి చక్కగా మనం రోల్ చేసి పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారు. అలా చపాతీకి రాసుకోవచ్చు, బ్రెడ్కి రాసుకోవచ్చు. అది నేను చుడుతున్నాను చూసారా, అలా చుట్టండి. చక్కగా రౌండ్గా చుట్టేసి పిల్లలకి ఇస్తే చక్కగా తింటారు వాళ్ళు.
అలా చుట్టా మూడు చుట్టాను. అలాగా ఈ పీనట్ బట్టర్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota Special.